అమ్మా,
నానా.
నేను నీకు ఒక బిడ్డనేగా.
అవునానా?
మరి నాన్నకి?
ఏం కూసావురా నువ్వు? నీ నాన్నని అనుమానిస్తున్నావా? ఆయన ఒక శ్రీరామచంద్రుడ్రా. నే ఒట్టేసి చెప్తున్నా, ఆ జెరాక్స్ కి మీ నాన్నకి ఏ సంబంధమూ లేదు.
సరేమ్మా సరే.
భార్గవ్ ప్లీజ్, ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా? ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం.
నా మైండ్లో ఉన్నది ఒకే ఒక్క మొహం, అది కూడా నా మొహం. కానీ అది నా ఎదురుగా ఉంది. వాడు నన్ను కొట్టిపడేశాడు, ఇంకొకడు మోసుకెళ్ళాడు. ఆ మొహం మాత్రం ఆ మొహం మాత్రం ఎవరో తెలుసు. నువ్వా? ఏంటన్నా బయట మంచి వర్షమా?
విపరీతమైన వర్షం, క్లినిక్ మూసేశారు. ఇదిగో తాళం చెవి.
గొడిగమంటావా?
నాకు గొడుగు ఎందుకయ్యా, గోనె సంచి ఉంది కదా. ఏంటమ్మా?
టైర్డ్గా ఉన్నావన్నా, రెస్ట్ తీసుకో.
అవును బాబు, నేను వెళ్ళొస్తా.
నానా.
పిల్లలారా వచ్చేశారా? వెంకటేశ్వర్, కొంచెం వంగిరండి, మీరు పొడుగు కదా.
మేము వస్తున్నామని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నామో కూడా తెలుసుండాలే మరి. గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం ముగ్గురు. స్టీఫెన్,
వాడు ప్రాణాలతో లేడు.
చంద్ర
చచ్చిపోయాడు.
సలీం ఘోష్
నేనే.
ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ విజార్డ్.
ఇద్దరు వ్యక్తులు, ఒకటి నేను, నా బిడ్డ Vijay. He is also a grand wizard. లోకంలోనే మహా పెద్ద ఇంద్రజాలకుడు.
సింపుల్. విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏంటి లేటు?
అబ్బబ్బబ్బబ్బా, చాలే ఊరుకోవయ్యా. నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుందనుకో. చూడు విజయ్, చూడమ్మా విజయ్, ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను. అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే.
సరేనా సరేనా, కోప్పడకు. It's okay. It's
భార్గవ్ వద్దమ్మా, వద్దమ్మా,
నమ్మక ద్రోహి, పక్కనే ఉంటూ పక్కలో బలిమయ్యా.
నేనా?
సారీమా, బోడి సారీ. లేవరా లేవరా, ఎవడరా నువ్వు? నువ్వు చేసే నేరాలకి నేను బలి కావాల్సి వచ్చింది. నువ్వు నవ్వకరా, నవ్వకరా. నిన్ను చంపాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా? చిల్లమ్మా.
భార్గవ్, భార్గవ్, భార్గవ్ ప్లీజ్ భార్గవ్, నా మాట విను.
ఎవరో నువ్వు చెప్పరా? అన్నేంట్రా అన్నా? ఎవరా నువ్వు?
అతనెవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో.
नौ महीने की गर्भवती और मर्दों के बीच बेधड़क चली आ रही है। तुम्हें डर नहीं लगता? किस पे बाजी खेलनी है, बड़े भाई पे या छोटे पे?
పతి, మేరా పతి, దళపతి.
किस गांव से है तेरा पति?
తెలుగునాడు.
ओ मद्रासी।
మద్రాసి నహి, పల్నాటి సింహం, పౌరుషాల పోరుగడ్డ.
ఏ తేరా తెలుగు వాలా?
कुश्ती में क्या कर लेगा?
తెలుగు వాడనా? అభి దేఖో నా.
हाँ?
నా మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు. అదరగొట్టడానికి గోదాల్లోకి అడుగు పెడతాడు.
వదినావు అన్న గోదాలో దిగుతాడని నాకు చెప్పనే లేదా?
ఏంట్రా?
వదినావు అన్న ఎన్టీఆర్ లాంటోడు, మూడు దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు.
మూడు దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నావు, ఇప్పుడు ఆడు నాలుగు సార్లు కొట్టాడు. మీ అన్న కుస్తీలో వీక్.
వదినావు అన్న మ్యాథ్స్ లోనే వీక్, సరిగ్గా లెక్కెట్టుండడు. అన్నో నాలుగు అయిపోయినాయి అన్నా, నీ దెబ్బెందో వాళ్ళకి తెలియాలన్నా.
మూడే కదరా.
నాలుగన్నా.
ఏ భీ గయా.
వదినా వదినా,
ఏమయ్యా, చెప్పినట్టు పని అవుద్దా?
తప్పకుండా అయిపోద్ది, ధైర్యంగా ఉండండి.
ఏయ్, ఎవరు మీరంతా? ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నామయ్యా.
ఎందుకు?
ఈడకి ఫ్యాక్టరీ వస్తది.
అది ఏడకెట్ట వస్తది?
వచ్చాడు.
ఓరమ్మో పూజ కుట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసని చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే అవ్వా.
మా తలపతి వస్తాడు ఇప్పుడు, నీ కుండలు పాతలు కొట్టిస్తాను.
సొక్కాయిరా. ఏందిరా మీ గొడవ?
ఇటాసుడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని. రే రారా, జున్ను తినిపోదుగానే.
అన్నా వత్తా.
ఎక్కడికి రా లగెత్తుతున్నా?
అమ్మా, జున్ను బాగుంటుందన్నా, నువ్వే తినన్నా, నువ్వే తిను.
రే రే రే, ఎక్కడ మన ఆపద్ బాంధవుడు?
నాన్న
ఇక్కడున్నాడా? అయ్యో రే, దా, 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 దా. ఐసు, ఎందుకు బంగారం కోపడుతున్నా?
లోపలికి రాకు. గొడవ పడొచ్చావా?
అయ్యా చిచ్చి. ఐసు, చెప్పా చేయకుండా మన గుడున్న చోట్ల ఎవడో కంచేశాడు. ఎవడు రా కంచేసింది అని అడిగాను. అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు. అవునమ్మా తప్పు కదా అన్నాను. సరే అన్నాను పీకు పరిసి సిట్టికెల్లో మాయమయ్యాడు. అది మ్యాటర్. నీ భాషలో చెప్పాలంటే హోగయా
దళపతి, తమరు థియేటర్లో సినిమా వేసింది, పంచాయతీలో నిల్చుని ఫోజులిచ్చింది, ఆల్ డీటెయిల్ I know.
చూడైసు, నీకు నాకు తగరారెట్టడానికి ఎవరో తగనోలా పనిచేస్తున్నారు. నక్క సిక్కిందనుకో.
తల్లకిందులయ్యనంట గబ్బిలం, ఆడ గుప్పమని కంపు కొట్టే గుగ్గిలం. అరే పోరా, నీ గూటి గంజి తాగుతున్నానే.
ఏయ్ సిట్టి సిలక, నిన్ను.
तुम्हें बोल के क्या फायदा, सब तुम्हारी माँ की परवरिश का नतीजा है। वो यहाँ होती ना।
ఏయ్, నా తల్లిని తిట్టమాకే.
और जो बाप है ना तुम्हारा, तलवार लेके घूमते फिरते बेवकूफ।
రే ఏంద్రా ఇటసుడు, నా బాబు గురించి మాట్లాడితే నీ బాబు గురించి తిట్టి పారేస్తా. అతను సాదా సీదా సింగ్ అదే, పద్దెనిమిది మందిని కదా కామ సింగ్.
ఎందుకు మా నాన్న గురించి మాట్లాడతావు?
ఏంటి ఐస్ ఐస్
ఇట్నా బోలా చెహరా బనాओगे तो मैं डांटूंगी कैसे? నిన్ను తిట్టా నవ్వుతావే?
నీ పెనిమిటికి హిందీలో తిడితే అర్థం అవదు, కానీ ప్రేమతో తిడితే కళ్ళని చూసి కనిపెట్టేస్తాడని దళపతి.
ఆశ చూడు.
ఈ లస్కు పుస్కు చూసే కదా నా లవ్లో పడ్డా.
అటువంటిది ఏమీ లేదు, నీ బుల్లెట్ చూసి లవ్లో పడ్డాను.
అబ్బచా, సరే నీలో నేనేం చూసి లవ్లో పడ్డానో చెప్పనా?
పిల్లవాడిని పెట్టుకుని ఏమిటా మాటలు?
అయితే వదిలే, సైకిల్లో చెప్తా నిన్నుకో. ఇంత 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 ఎహ, నీ కళ్ళ గురించి అన్నానే కళ్ళ సుందరే.
ఏయ్ ఏయ్
కరెక్ట్ గా చెప్పానా?